నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. సుల్తానాబాద్ అంటేనే క్రీడలకు పుట్టినిల్లన్నారు జాతీయ సీనియర్ ఖోఖో క్రీడాకారుడు బైరగోని రవీందర్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని తెలంగాణ గ్రామీణ క్రీడా ప్రాంగణంలోని ఖేలో ఇండియా ఖోఖో సెంటర్లో ఆదివారం జాతీయ ఖోఖో దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ను జాతీయ సీనియర్ ఖోఖో క్రీడాకారుడు బైరగోని రవీందర్ గౌడ్ కేక్ కట్ చేసి క్రీడాకారులకు అంతర్జాతీయ ఖోఖో దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, సుల్తానాబాద్ అంటేనే ఖోఖో క్రీడకు పుట్టినిల్లని, ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు అంతర్జాతీయ ఖ్యాతిని తీసుకువచ్చిన ఘనత సుల్తానాబాద్కే దక్కిందని అన్నారు. 2036లో భారత్ ఆతిథ్యం ఇవ్వనున్న ఒలింపిక్స్లో ఖోఖో క్రీడకు చోటు దక్కడం గర్వకారణమని అన్నారు. అనంతరం ఆయన ఖేలో ఇండియా ఖోఖో సెంటర్ కోచ్, మాజీ భారత ఖోఖో జట్టు క్రీడాకారుడు గెల్లు మధుకర్ యాదవ్ను శాలువాతో ఘనంగా సత్కరించారు. క్రీడాకారులకు స్వీట్లు పంచి శుభాకాంక్షలు తెలిపారు. ఈ వేడుకల్లో జాతీయ ఖోఖో సీనియర్ క్రీడాకారులు సిలివేరి మహేందర్, ఇక్బాల్, ఫిజికల్ డైరెక్టర్ ప్రణయ్, గజబింకర్ పవన్తో పాటు క్రీడాకారులు, వారి తల్లిదండ్రులు ఉన్నారు.
ఖోఖో క్రీడా దినోత్సవం సందర్భంగా క్రీడాకారులకు, క్రీడాభిమానులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు సుల్తానాబాద్లోని ఖోఖో ఖేలో ఇండియా సెంటర్లో అంతర్జాతీయ ఖోఖో దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్ష, కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నాము. క్రీడలకు పుట్టిల్లుటువంటి సుల్తానాబాద్లో ఎంతో మంది జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించిన సందర్భాలు ఉన్నాయి. ఈ సందర్భ సుల్తానాబాద్ నుంచి అంతర్జాతీయ స్థాయిలో ఆడిన మధుకర్ గారికి, అలాగే ఎంతో సీనియర్ క్రీడాకారులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఈ ఖోఖో క్రీడకు ఒలింపిక్స్లో 36లో జరిగే ఒలింపిక్స్లో పోటీలు నిర్వహించడానికి అక్కడ ఈసారి అవకాశం ఉంది కాబట్టి మనకు ఇండియా నుంచి వెళ్ళి కూడా ఎంతో మంది క్రీడాకారులు పాల్గొనే అవకాశం ఉంది. మన సుల్తానాబాద్ నుంచి కూడా ఎంతో మంది క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో ఎదగాలని కోరుకుంటూ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.